Mutton దోసకాయ టమాటో curry mutton దోసకాయ curry చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఆయిల్, ఆనియన్, చో గ్రీన్ చిల్లీస్, కర్రీ లీవ్స్ వేసి ఇలా కలుపుకోవాలి కొద్దిసేపు. దీంట్లో మటన్ని బాగా క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకొని దీంట్లో కొద్దిగా సాల్ట్ అండ్ ఆయిల్, పసుపు వేసుకొని బాగా టెన్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి కుక్కర్లో వేసుకొని. తర్వాత దీన్ని ఇప్పుడు దీంట్లో ఇలా కుక్ చేసుకున్న మటన్ని వేయాలి. ఇలా వేసి బాగా కలుపుకోవాలి. కుక్ అయిన తర్వాత దీంట్లో టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి, టర్మరిక్, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. దీంట్లో కొద్దిగా కారం వేసుకొని కలుపుకోవాలి. కారం బాగా కుక్ అయ్యేంత వరకు క్యాప్ పెట్టేసుకోవాలి. ఇలా బాగా కుక్ అవుతున్న బాగా కుక్ కారం బాగా కుక్ అయింది. సో దీంట్లో ఇప్పుడు దోసకాయలు వేసుకోవాలి. దోసకాయ మటన్ బాగుంది వేసుకుని ఇలా కలుపుకోవాలి.
కొద్దిసేపు మూత క్యాప్ పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి. దీంట్లో కొద్దిగా మటన్ కుక్ చేసుకున్న కుక్కర్లో ఉన్న వాటర్ ఇలా యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా ఇప్పుడు దీంట్లో కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. దీనిపైన క్యాప్ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా పెరుగు కూడా వేసుకొని కలుపుకుంటే కొద్దిగా థిక్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. దగ్గర కుక్ అయ్యేంత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేసుకొని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, దోసకాయ mutton curry ready. కొద్దిసేపు బాగా కుక్ అవ్వనివ్వాలి. Mutton curry ready అయిపోయింది. ఒకసారి చూడండి మటన్ ఎలా ఉడికినాయో. కర్రీ రెడీ అయిపోయింది. Mutton దోసకాయ కర్రీ రెడీ.